ఎమ్మెల్యే కొలికపూడి ఎపిసోడ్ను టీడీపీ అధిష్టానం ఎలా చూస్తోంది? నేనొస్తా, వచ్చాక అందరి లెక్కలు సరిచేస్తానన్న సీఎం చంద్రబాబు ఇంకా నిర్ణయం తీసుకోకపోవడానికి కారణాలేమిటి? అబుదాబి నుంచి వచ్చి రెండు రోజులైనా ఇద్దరు నేతలను పిలిచి మాట్లాడకపోవడానికి రీజన్ ఏమిటి? కొలికపూడికి చెక్ పెట్టేందుకు తిరువూరు క్యాడర్ చాలని అధిష్టానం భావిస్తోందా? పార్టీ పెద్దలెవరూ మాట్లాడొద్దని కింద వాళ్ల ద్వారానే కొలికపూడిని టార్గెట్ చేశారా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు పొలిటికల్ సర్కిల్స్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి.
అధికార పక్షంలో విపక్షంలా మారారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. గెలిచినప్పటి నుంచి కూటమికి కొరకరాని కొయ్యలా తయారయ్యారు. ఒకదాని తర్వాత మరో వివాదంతో అధిష్టానానికే తలనొప్పిగా మారారు. అంతకుముందు గుంతల రోడ్డు విషయంలో నిరసనకు దిగారు. ఆ తర్వాత తిరువూరులో కమర్షియల్ బిల్డింగ్లు కూల్చివేతల విషయంలోనూ రచ్చరచ్చ చేశారు. ఇక లేటెస్ట్గా ఎంపీ కేశినేని చిన్నినే టార్గెట్ చేసి మరోసారి హాట్ టాపిక్గా మారారు. గత ఎన్నికల్లో తిరువూరు టికెట్ కోసం చిన్ని తన దగ్గర నుంచి ఐదు కోట్లు డిమాండ్ చేశారని, కోటి పది లక్షలు ఇచ్చినట్లు ఇవే ఆధారాలంటూ పోస్టులు పెట్టడం తీవ్ర దుమారం రేపింది. దీంతో అధిష్టానం ఏం చేయబోతోంది, ఈ ఎపిసోడ్కు ఎలా ఎండ్ కార్డు వేయనుంది అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. ఇక గ్రౌండ్ లెవెల్కి వెళ్లి చూస్తే తిరువూరు టీడీపీ కేడర్ కొలికపూడిపై కారాలు మిరియాలు నూరుతోంది. అసలు నువ్వెవరు? నాలుగు జతల బట్టలతో తిరువూరుకొచ్చావు, చంద్రబాబు చెప్తే గెలిపించాం, నెత్తిన పెట్టుకున్నాం అంటూ కొలికపూడిపై ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు గంపలగూడెం మండల టీడీపీ అధ్యక్షుడు మానికొండ రామకృష్ణ. అసలు పార్టీతో కొలికపూడికి సంబంధం లేదని ఒక స్టేట్మెంట్ వస్తే ఒక్క గంట కూడా తిరువూరులో తిరగలేడంటూ నిప్పులు చెరిగారు.
నీది మా నియోజకవర్గం కాదు, కనీసం మా జిల్లా కూడా కాదు. నాలుగు జతల బట్టల సంచిలో పెట్టుకొని తిరువూరు అడుగు పెడితే, తిరువూరులో అడుగు పెడితే ఇక్కడ పార్టీ ప్రజలు ఎమ్మెల్యే గెలిపి గెలిపించుకున్నారు. తన పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ గారిని అడుగు పెట్టనివ్వను అనే నీ దురహంకారంతో మాట్లాడతావా? ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి కొలికపూడికి ఎటువంటి సంబంధం లేదు అని అధిష్టానం నుంచి ఒక ప్రకటన వస్తే ఒక్క గంట తిరువూరులో ఉండగలిగే ధైర్యం నీకుందా? ఎవరిని చూసుకొని ఈ దురహంకారం?
కొలికపూడి టార్గెట్ చిన్ని కాదు, టీడీపీ అంటున్నారు రామకృష్ణ. దమ్ముంటే వైసీపీ ముసుగు తీసి మాట్లాడాలన్నారు. చంద్రబాబు కుటుంబాన్ని దూషించిన కేశినేని నానిని జెంటిల్మెన్ అంటావా అంటూ ఫైర్ అయ్యారు.
పార్టీ శాసనసభ్యుడిగా ఉండి మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని, యువనేత మంత్రి లోకేష్ గారిని, ఆఖరికి నారా దేవాంశ బాబుని కూడా వదలకుండా బూతులు తిట్టిన కేశినేని నాని నీకు జెంటిల్మెన్ అని నిన్న టీవీ డిబేట్లో టీవీ డిబేట్లో సర్టిఫికేట్ ఇచ్చావు. ఇప్పటికీ పార్టీ రెండుసార్లు నిన్ను క్రమశిక్షణ సంఘం పిలిపించింది. తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక ఎమ్మెల్యేని ఏడాది కాలంలో రెండుసార్లు పిలవటం నాకు తెలిసి ఇది మొదటిసారి. అయినా నీలో మార్పు రాలేదు.
పార్టీ చందాలు దోచుకోవడమే కాదు, అక్రమాలకు కొలికపూడి పాల్పడ్డారంటూ మండిపడ్డారు రామకృష్ణ. దమ్ముంటే కొలికపూడి దంపతుల బ్యాంక్ స్టేట్మెంట్లు బయట పెట్టాలని డిమాండ్ చేశారు.
ఆ రోజు ఎలక్షన్ మేనేజ్మెంట్లో నేను కీలక పాత్ర పోషించాను. నాకు తెలీదా నీ పరిస్థితి? పొంగులేటి సి పొంగులేటి నుంచి వస్తాయి, డీకే శివకుమార్ నుంచి వస్తాయని ఇంకా రాలేదని చివరకు టీడీపీ నేతలు అభిమానులు ఇచ్చిన చందాలను కూడా దాచుకున్నది వాస్తవం కాదా? నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ భార్య భర్తల రెండు సంవత్సరాల అకౌంట్ స్టేట్మెంటు మీడియా ముందు ప్రవేశపెట్టగలవా?
మొత్తంగా కొలికపూడికి చెక్ పెట్టడానికి చంద్రబాబు అవసరం లేదు, మేం చాలని తిరువూరు క్యాడర్ ఫిక్స్ అయిందా? పార్టీ సీనియర్లు ఎవర్నీ ఇన్వాల్వ్ చేయకుండా తిరువూరు స్థానిక నేతలతోనే కొలికపూడికి అడ్డుకట్ట వేసేందుకు అధిష్టానం ఈ రకమైన ప్లాన్ వేసిందా? అబుదాబీ నుంచొచ్చి రెండు రోజులవుతున్నా ఇష్యూను చంద్రబాబు క్లియర్ చేయకపోవడానికి కారణాలేంటి అన్న విషయాలపై పార్టీలోనూ తెగ చర్చ నడుస్తోంది. మరి చూడాలి ఏం జరుగుతుందో.